ఈరోజు కృష్ణ పరమాత్మ శివదీక్షను ఎందుకు స్వీకరించారు అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాము. ముందుగా శివ, కృష్ణ నామాలకి అర్థాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. శివ అంటే శుభదాయకుడు అని అర్థము, కృష్ణ అంటే ఆనంద స్వరూపుడని అర్థము. ఎక్కడ శుభం ఉంటుందో అక్కడ ఆనందం ఉంటుందని తాత్వికమైనటువంటి అర్థము. మనం తాత్వికంగా గమనించినప్పటికీ ఇరువురి యొక్క తత్వాలే కాదు, నామాల మధ్య కూడా భేదం లేదని గమనించాలి. ఇహ పరమాత్మ జాంబవతికి పుత్ర సంతానాన్ని ప్రసాదించడం కోసము upamanyu maharshi వద్ద పాశుపత దీక్షని స్వీకరిస్తారు. దానిలో భాగంగా ఆయన ముండి దండిగా మారతారు. ముండి అంటే ముండనము చేయించుకుని, దండి అంటే దండాన్ని ధరించి అని అర్థం. పరమశివుని ఉద్దేశించి 6 నెలల పాటు ఘోరమైనటువంటి తపస్సుని ఆచరిస్తారు కృష్ణ పరమాత్మ. మొదటి నెలలో ఆయన కేవలం పళ్ళను మాత్రమే స్వీకరిస్తారు. రెండవ నెలలో జలాన్ని మాత్రమే స్వీకరిస్తారు. మూడవ నెలలో వాయుభక్షణ మాత్రమే చేస్తూ తపస్సును చేస్తారు. ఇలా 6 నెలలు ముగిసిన తర్వాత శివదర్శనాన్ని పొందుతారు కృష్ణ పరమాత్మ. శివదర్శనం పొందిన తర్వాత కృష్ణ పరమాత్మ అశాశ్వతమైనటువంటి సంసారంలో స్వతంత్రతను కోల్పోయి అశాశ్వతమైనటువంటి పురుషార్థం కోసం నీకు తపస్సుని ఆచరించాను పరమేశ్వర అంటూ దీనంగా పలుకుతారు కృష్ణ పరమాత్మ. జాంబవతికి పుత్ర సంతానాన్ని ప్రసాదించడం కోసమే నీకు తపస్సును ఆచరించానంటూ మోక్షం అనేటువంటి తలంపే కరువయిందంటూ దీనంగా పలుకుతారు కృష్ణ పరమాత్మ. ఇదంతా విన్నటువంటి పరమేశ్వరుడు కృష్ణ పరమాత్మతో అనునయంగా మాట్లాడుతూ, కృష్ణ, నీ భార్యలందరికీ ఒక్కొక్కరికి 10 మంది చొప్పున మహాబలులైనటువంటి మగ సంతానం కలుగుతుందని వరమిస్తారు. పార్వతీదేవి కృష్ణ పరమాత్మతో ఇలా పలుకుతుంది, బ్రాహ్మణ శాపము, గాంధారి శాపం చేత నీ వంశం నశిస్తుంది. నీవు నీ సోదరుడు మీ అవతార సమాప్తి తర్వాత దేవలోకానికి చేరుకుంటారు అని పలుకుతుంది. నీ అవతార సమాప్తి తర్వాత బ్రాహ్మణ శాపము చేత నీ కుమారులందరూ వారిలో వారు కలబడి వంశక్షయానికి కారణమవుతారు. నీ భార్యలందరినీ దొంగలు దోచుకుంటారు astavakra maharshi యొక్క శాపము చేత నీ అవతార సమాప్తి తర్వాత అని పార్వతీదేవి భవిష్యవాణిని పలుకుతుంది. ఇదంతా విన్నటువంటి కృష్ణ పరమాత్మ స్వాంతన పొంది తన స్వగృహానికి చేరుకుంటారు. ఆ తరువాత ఉదయించినటువంటి కుమారుడే సాంబుడు. ఈ సాంబుడు నారద మహర్షి యొక్క శాపం చేత కుష్ఠవ్యాధిని పొందుతాడు. దానిని పోగొట్టుకునే క్రమంలో సూర్యానుగ్రహం కోసం తపస్సును చేస్తారు. తత్ఫలితంగా సూర్య దర్శనాన్ని పొంది సూర్యానుగ్రహంతో సాంబ పంచాశతిని లోకానికి అందిస్తారు. అటువంటి సాంబుని యొక్క చరిత్రని వినడం ద్వారా సూర్యానుగ్రహం కలుగుతుంది. సూర్య భగవానుడు ఎన్నో వరాలని అనుగ్రహించినప్పటికీ వాటిలో ముఖ్యమైనవి ఉద్యోగము, ఆరోగ్యము. ఈ రెండింటిని స్వామివారు ప్రసాదిస్తారు. కాబట్టి భక్తిగా కృష్ణ పరమాత్మ యొక్క శివదీక్షని, సాంబుని యొక్క చరిత్రని విని నమస్కరించుకుందాం. స్వస్తి.